చీమనపల్లిలో రైతులకు వానాకాలం పెట్టుబడి వేసి రైతులకు ఆసరాగా నిలిచిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డికి చీమనపల్లి మరియు జినిగ్యాల పందిమడుగు గ్రామ ప్రజలు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. రైతు భరోసా నిధులు విడుదల చేసిన సందర్భంగా వారికి పాలాభిషేకం చేశారు. 9,000 కోట్లు విడుదల చేసినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ, అంతేకాకుండా చీమనపల్లి, జినిగ్యాల, పందిమడుగు, దూపియాతాండ, తాటిపల్లి గ్రామాలకు సుమారు 80 ఇళ్లు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగిందని వారికి పేద ప్రజల తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. 30వ తేదీ లోపల బోనస్ డబ్బులు సన్నాలకు కూడా వేయడం జరుగుతుందని, ప్రజల రైతుల ఆశీర్వాదాలు వారికి ఎల్లవేళలా ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలో డీసీసీ డెలిగేట్స్ జితేంద్ర సింగ్, మాజీ సర్పంచ్ శ్రీనివాస్, మాజీ ఎంపీటీసీ రాజిరెడ్డి ప్రవీణ్, నందిల నరేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చీమనపల్లి గ్రామంలో, పందిమడుగు గ్రామంలో, ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఈరోజు మాకు ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు మరియు నిజామాబాద్ రూరల్ శాసనసభ్యులు భూపతి రెడ్డి గారు మాకు రైతులకు ఖరీఫ్ కాలానికి రైతు భరోసా ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుతూ పాలాభిషేకం చేయడం జరిగింది. కావున వారికి శిరస్సు వంచి మేము నమస్కారం చేస్తున్నామని చెప్పేసి.